రెబల్ స్టార్ ఐదు పాన్ ఇండియా హిట్లతో పాన్ ఇండియా కింగ్ గా మారాడు. ఇప్పుడు రెబల్ గాడ్ గా బాక్స్ ఆఫీస్ ని రూల్ చేస్తున్నాడు. అయితే రెబల్ డార్లింగ్ ఎక్కడ ఎక్కాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలుసుండాలి అంటున్నాడు. అందుకోసం ఆల్రెడీ ఎవరు ఊహించినంత తగ్గుతున్నాడు. చాలా వరకు తగ్గాడు. అంతా సందీప్ రెడ్డి పుణ్యమే. The Raja Saab విషయంలో మారుతి చాలా వరకు తగ్గమన్నాడు. కానీ ప్రభాస్ తగ్గలేదు. ఫౌజీ ప్రాజెక్టు పట్టాలెక్కేప్పుడు హను రాఘవపూడి చాలా తగ్గమన్నాడు. కానీ డేట్లు ఇచ్చి సెట్లో ఫైట్లు చేస్తూ గాయాలైనా తగ్గనన్నాడు. కట్ చేస్తే సందీప్ రెడ్డి వంగ తగ్గమంటే ఏకంగా ఐదు నెలల టైం తీసుకుని ఊహించనంత తగ్గాడు. తగ్గుతున్నాడు. టెన్ ప్యాక్స్ కోసం నీళ్లు కూడా తగ్గించి బరువంతా తగ్గిపోతున్నాడు. ఎందుకు? కొత్తగా తన లుక్ కోసం తనెంత తగ్గుతున్నాడు? ఎలా కనిపించబోతున్నాడు? Have a look.
Rebel God ఏకంగా పదిహేను కిలోలు తగ్గే పనిలో ఉన్నాడు. డైట్ మార్చాడు. చాలా కాలం తర్వాత తన బాడీ లుక్కే మార్చబోతున్నాడు. మొన్నటి వరకు మోకాలి నొప్పి, చికిత్స, ఇలా చాలా కారణాలతో తన లుక్ కాస్త షేప్ అవుట్ అయింది. కానీ ఇప్పుడు పూర్తిగా లుక్ మీదే దృష్టి సారించాడు. టెన్ ప్యాక్స్తో పాటు భారీ మజిల్స్తో ట్రెండ్ సెట్ చేయబోతున్నాడు. ఇండియన్ సినిమాకు టెన్ ప్యాక్స్ కొత్త కాదు. అలా అని భారీ మజిల్స్తో బాడీ బిల్డర్గా హీరో కనిపించడం కూడా కొత్తేమీ కాదు. కాకపోతే ఒకవైపు టెన్ ప్యాక్స్ లుక్, మరోవైపు భారీ మస్కులర్గా కనిపించడం మాత్రం చాలా రేర్. ఇంతవరకు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో అలా ఎవరూ కనిపించలేదు. అప్పట్లో క్రిష్ త్రీ కోసం హృతిక్ రోషన్ కండలు పెంచాడు. కానీ సిక్స్ ప్యాక్స్ దగ్గరే ఆగిపోయాడు. బేసిక్గా six packs, eight packs, ten packs కావాలంటే నీళ్లు తాగకుండా మజిల్స్ పెంచాలి. అప్పుడే ఫ్యాట్ కరిగి స్కిన్ పలచబడి సిక్స్ ప్యాక్స్ అయినా మరే ప్యాక్స్ అయినా బయటకు కనిపిస్తాయి. ఇందుకోసం చాలా వరకు వెయిట్ తగ్గాలి. కాకపోతే ఫేస్ బక్క చిక్కి కల తప్పుతుంది. అందుకే అంత ఈజీగా ఎవరూ సిక్స్ ప్యాక్స్, టెన్ ప్యాక్స్ జోలికి పోరు. అదే రిస్క్తో కూడుకున్నదనుకుంటే టెన్ ప్యాక్స్కి తోడు భారీ మజిల్స్తో కూడా కనిపించబోతున్నాడు ప్రభాస్. అదే ఇంతవరకు ఎవరూ చేయని పని. అప్పట్లో బుజ్జిగాడిలో ఎయిట్ ప్యాక్స్తో కనిపించాడు ప్రభాస్. అందుకోసం తను సన్నబడాల్సి వచ్చింది. కానీ మజిల్స్ లేవు. ఇక బాహుబలిలో భారీ కటౌట్గా కండలతో మైండ్ బ్లాంక్ చేశాడు. కానీ అందులో సిక్స్ ప్యాక్స్ లేవు. బాహుబలి టూలో శివుడి పాత్రలో సిక్స్ ప్యాక్స్ ఉన్నా తనకి భారీ మజిల్స్ లేవు. అందుకే బాహుబలిలో మహేంద్ర బాహుబలి పాత్రలో కనిపించినట్టు భారీ కండలతో కనిపిస్తేనే టెన్ ప్యాక్స్ కోసం ఏకంగా ఐదు నెలల టైం తీసుకోబోతున్నాడు. సంక్రాంతికి మొదలయ్యే సందీప్ రెడ్డి వంగ ప్రాజెక్టు స్పిరిట్ కోసం తన లుక్ మొత్తాన్ని మార్చుకోబోతున్నాడు. ఓవైపు the Raja Saab pending పనులు చేస్తున్నాడు. మరోవైపు ఫౌజీలో సైనికుడిగా పీరియాడికల్ డ్రామాతో కిక్కిచ్చేలా ఆ ప్రాజెక్టు పనులు పూర్తి చేస్తున్నాడు. ఆ ప్రాసెస్లో భాగంగానే పద్నాలుగు కిలోల బరువు తగ్గి ముందు టెన్ ప్యాక్స్ రాబట్టి తర్వాతే కండలు పెంచేందుకు ప్రిపేర్ అవుతున్నాడట రెబల్ గాడ్.